కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yeah, yes sir. Yes.
Yeah, so last క్లాసెస్లో మనం టోటల్గా థియరీ క్లాసెస్ అనేది డిస్కస్ చేసాం. అండ్ ఎస్ఏపి డెమో కావచ్చు, ఎస్ఎఫ్ఐ ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, system landscape, types of projects, ASAP methodology, client అంటే ఎవరు, ఈ థియరీ టాపిక్స్ అనేది మనం లాస్ట్ క్లాసెస్లో డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే మనం కాన్ఫిగరేషన్ ఏదైతే ఉంటుందో ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ కాన్ఫిగరేషన్స్ దానికి సంబంధించి ఆ స్టెప్స్ ఏమున్నాయి, వాటి యొక్క థియరీ అనేది టుడే క్లాస్లో మనం డిస్కస్ చేస్తాం. సో కంపెనీ ఎలా క్రియేషన్ చేయాలి, కంపెనీ కోడ్ ఎలా క్రియేషన్ చేయాలి, బిజినెస్ ఏరియాస్ ఎలా క్రియేషన్ చేయాలి, ఇవన్నీ కూడా ఈ క్లాస్లో మనము డిస్కస్ చేయడం జరుగుతుంది థియరీ పరంగా. టుమారో కాన్ఫిగరేషన్ ఎలా చేయాలనేది చెప్తాను. Okay, done. Screen ఓకేనా? కనబడుతుందా స్క్రీన్? కన్ఫర్మ్ చేయండి. ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ కనబడుతుందా screen?
Yes.
Yeah, yes, yes.
So ఇక్కడ మీరు చూడండి, మీకు ఆల్రెడీ చెప్పున్నాను, ఒక ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ అంటే ఇది ఫస్ట్ కాన్ఫిగరేషన్ అండి. మనము ఏ దాంట్లో వర్క్ చేస్తాము, ఏ సర్వర్లో వర్క్ చేస్తామంటే SAP R/3 సర్వర్లో మనం వర్క్ చేస్తాము. ఒక ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో వాటి యొక్క టోటల్ ప్రాసెస్ని మనం ఎస్ఏపీలకి మ్యాప్ చేస్తాం. ఓకే, మనం ఆల్రెడీ చెప్పాం, క్లయింట్ అంటే ఆర్గనైజేషనల్ యూనిట్ అంటాం. అంటే ఒక ఆర్గనైజేషన్ సంబంధించిన ప్రాఫిట్ అండ్ లాస్ కానీ బ్యాలెన్స్ షీట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఎస్ఏపీలకి మనం మ్యాప్ చేయాలి. ఓకే, సో వాళ్ళ టైప్ ఆఫ్ బిజినెస్ ఏంటి అసలు, ఓకే, అది మ్యానుఫ్యాక్చరింగా లేదంటే ట్రేడింగా, తర్వాత ఏదైనా సర్వీస్ ఓరియంటెడ్ కంపెనీనా, సో ఇవన్నీ వాళ్ళ నేచర్ ఆఫ్ బిజినెస్ ఏదైతే తెలుసుకొని దానికి రిలేటెడ్గా మనము కాన్ఫిగరేషన్స్ అనేది చేసుకుంటూ రావాలి. ఓకే, సో ఇప్పుడు మనం ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ అని చెప్పుకుంటాం. ఓకే, దీంట్లో ఎలాంటి టైప్ ఆఫ్ కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఉన్నాయో చూద్దాం, వాటి యొక్క టీ కోడ్స్ కూడా తెలుసుకున్నాం. సో ఎస్ఏపిలో మనకి షార్ట్ కట్ కీస్ అన్నారండి, టీ కోడ్స్ అంటారు. అదే మనకి టాలీలో అయితే కన్నా షార్ట్ కట్ కీస్ అని చెప్తాం, ఎస్ఏపిలో టీ కోడ్స్ అని చెప్తాం. Okay, done. Tea codes అంటే ట్రాన్సాక్షన్ కోడ్ అని. చూడండి, మనకి 11 స్టెప్స్ ఉన్నాయి. ఓకే, ఈ 11 స్టెప్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా ప్రాఫిట్ సెంటర్ సెగ్మెంట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, 13 ఉంటాయి అనుకోండి, అవి ప్రజెంట్ అవసరం లేదు. సో ఒక 11 స్టెప్స్ అనమాట ఇవి. సో ఫస్ట్ ఏంటంటే మనకి డిఫైన్ కంపెనీ, టీ కోడ్ వచ్చేసి OX15. Creation of company code second one OX02. Third one assign company code to company OX16. Fourth one define business area OX03. Fifth one maintain consolidation business area OCC1. So sixth one assign business area to consolidation business area OBB6. Seventh one define functional area FM underscore function. Maintain functional financial management area OF01. Assign company code to financial management area OF18. Define credit control area OB45. Assign company code to credit control area OB38.
ఈ కాన్ఫిగరేషన్ స్టెప్స్ గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా టీ కోడ్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో మనము ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిదని చెప్పుకుంటాను నేను. ఓకే, ఎక్కువగా 5 or 6 hours కూర్చోవాలి, మంచిగా ప్రాక్టీస్ చేయాలి, గుర్తు పెట్టుకోవాలి మెయిన్గా. ఓకే, ఫస్ట్ వన్ చూడండి, డిఫైన్ కంపెనీ అంటే ఏంటి? టీ కోడ్ వచ్చేసి OX15 అని చెప్పుకుంటాం. సో మనం చెప్పాం company is the organisational financial unit, it is a group of company అనేసి. ఇప్పుడు టాటా అనేది ఒక గ్రూప్ ఆఫ్ కంపెనీ, రిలయన్స్ ఒక గ్రూప్ ఆఫ్ కంపెనీ. సో ఈ టాటా గ్రూప్లో ఆల్ టైప్ ఆఫ్ బిజినెస్లు ఉన్నాయి, not only one sector. Only స్టీలే తయారు చేస్తున్నారా టాటా వాళ్ళు? ఉప్పు దగ్గర నుంచి ప్రతి ప్రోడక్ట్ వాళ్ళు మార్కెట్లో అమ్ముతున్నారు, కార్లు అమ్ముతున్నారు, ఎయిర్లైన్స్ ఉన్నాయి, ఓకేనా, ఉప్పు అమ్ముతున్నారు, స్టీల్ అమ్ముతున్నారు, టెలికమ్యూనికేషన్ ఉన్నాయి. ఇలా N number of types of company codes ఉన్నాయి వాళ్ళకి. బయటికేమో గ్రూప్ ఏమడుగుతారు, టాటా అనేది ఒక గ్రూపు, వాటి కింద N number of sub companies ఉంటాయి, అంటే కంపెనీ కోడ్స్ ఉంటాయి. Tata Telecom, Tata Steel, Tata Motors, okay. So ఈ తర్వాత ఇట్లా రకరకాల N number of company codes ఉంటాయి. రిలయన్స్ కూడా ఉంది, రిలయన్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీ, దాంట్లో రిలయన్స్ టెలికామ్ ఉంటుంది, రిలయన్స్ స్టీల్ ఉండొచ్చు, రిలయన్స్ రోడ్స్ ఉండొచ్చు. ఇలా రకరకాల కంపెనీ కోడ్స్ ఉంటాయి. వీటిని గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటాం. ఇప్పుడు ఫైనాన్స్ ఇయర్ అంతా చూసుకుంటే, ఇప్పుడు మన ఇండియాలో రిలయన్స్ అంబానీ కావచ్చు, అదానీ కావచ్చు, వాళ్ళు ఫైనాన్స్ ఇయర్ మొత్తం మీద చూసుకుంటే వాళ్ళ company total group of company profit and loss చూస్తారు. Only company wide, company code wise చూడరు. వాళ్ళకి 100 కంపెనీ కోడ్లు ఉండొచ్చు, ఆల్ టైప్ ఆఫ్ రంగాలలో వాళ్ళ బిజినెస్లు ఉండొచ్చు. వాటన్నిటిని మింగిల్ చేసి టోటల్గా టాటా గ్రూప్ సంబంధించిన ప్రాఫిట్ అండ్ లాస్ ఎంత టర్న్ ఓవర్ జరిగింది పర్ ఇయర్కి అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. కంపెనీ కోడ్ వైజ్గా చేస్తారు, బిజినెస్ ఏరియా వైజ్ కూడా చేస్తారు, గ్రూప్ ఆఫ్ కంపెనీ వైజ్ కూడా చేస్తారు. బట్ రిజల్ట్ బయటికి చెప్పేది ఏంటి? టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీ యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ చెప్తారు, కంపెనీ కోడ్ వైజ్గా చెప్పరు. కంపెనీ కోడ్ వైజ్గా వాళ్ళ గ్రూప్ కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీలో డిస్కస్ చేసుకుంటారు. బయటికి టోటల్ సంస్థ యొక్క టోటల్ ప్రాఫిట్ అండ్ లాస్ చెప్తారు, కంపెనీ వైడ్గా, కంపెనీ కోడ్ వైజ్గా చెప్పరు. ఓకేనా? సో దీన్ని మనం గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటాం, టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీ. తర్వాత చూస్తే ఇవి group of company. Next creation of company code అన్నాం. టీ కోడ్ వచ్చేసి OX02. So ఇక్కడ చూడండి, మీరు చూసుకున్నట్లయితే కంపెనీ కోడ్ వైజ్గా చూస్తారు. ఇక్కడ టాటా గ్రూప్ అనేది ఒక కంపెనీ అయితే దాంట్లో టాటా స్టీల్ అనేది ఒక కంపెనీ కోడ్, టాటా మోటార్స్ అనేది ఒక కంపెనీ కోడ్, టాటా కెమికల్స్ అనేది ఒక కంపెనీ కోడ్. సో ఇలా టాటా గ్రూప్ కింద సబ్ కంపెనీస్ ఉంటాయి, సబ్ కంపెనీస్ ఉంటాయి అనమాట. ఓకే, సో టాటా స్టీల్ ఉంటుంది, టాటా మోటార్స్ ఉంటుంది, టాటా కెమికల్స్ ఉంటుంది. అదే రిలయన్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అనుకోండి, అది గ్రూప్ ఆఫ్ కంపెనీ, దాని కింద రిలయన్స్ కమ్యూనికేషన్ ఉంటుంది, రిలయన్స్ రోడ్స్ ఉంటాయి, రిలయన్స్ పవర్ ఉంటాయి. ఇవి కంపెనీ కోడ్లు అంటాం.
Okay, but end of the report చూసేది ఏంటి? టాటా గ్రూప్ సంబంధించిన profit and loss and balance sheet చూస్తారు. ఓకే, ఈ కంపెనీ కోడ్లు అంతా చూడరు, కానీ ఆర్గనైజేషన్ లోపల చూసుకుంటారు కంపెనీ కోడ్ వైజ్గా. సో దీన్ని కంపెనీ కోడ్ అంటారు. ఓకేనా, head of the company. So ఈ కంపెనీ కోడ్లు అన్నీ కూడా head of the group of కంపెనీకి అసైన్ చేయాలి బ్యాక్ ఎండ్లో. ఇప్పుడు చూడండి third one, assign company code to company OX16. So ఇప్పుడు కంపెనీ కోడ్ క్రియేషన్ చేశాం కదా, ఆ కంపెనీ కోడ్ని మనం ఏం చేయాలి? Head of the group of company ఏదైతే ఉందో దానికి అసైన్ చేయాలి. అసైన్ చేయకపోతే వాటి యొక్క రిపోర్ట్స్ అనేది జనరేట్ కావు. సో ఏ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అది అసైన్ అనేది తెలియాలి కదా, తెలిస్తేనే ఇది పలానా టాటా గ్రూప్ సంబంధించిన ప్రాఫిట్ అండ్ లాస్ కిందకి వస్తుంది ఈ కంపెనీ కోడ్ అనేది తెలుస్తుంది, లేకపోతే తెలియదు. ఓకే, నీకు 4-5 గ్రూప్ ఆఫ్ కంపెనీలు ఉన్నాయనుకోండి, సో నెంబర్ ఆఫ్ కంపెనీ కోడ్స్ కూడా ఒక 10-20 ఉంటాయి. ఆ 10-20 కంపెనీ కోడ్స్ నీకు 2 గ్రూపులు ఉన్నాయనుకోండి, టాటా ఒకటి రిలయన్స్ అని. సో టాటా గ్రూప్ కింద ఉన్న కంపెనీ కోడ్లన్నీ రిలయన్స్కి నువ్వు చేసావనుకో రాంగ్ అవుతాయి. సో టాటా గ్రూప్కి అసైన్ చేయాలి. నువ్వు కంపెనీ కోడ్లు క్రియేట్ చేసింది ఒక కంపెనీ కింద, బట్ నువ్వు అసైన్ చేసేది వేరే కంపెనీకి, రాంగ్ అవుతాయి. కాబట్టి మన గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏదైతే ఉందో ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీకి మనం క్రియేట్ చేసే n number of company codes అన్నిటి కూడా ఆ కంపెనీకి అసైన్ చేయాలి, వేరే కంపెనీలకు అసైన్ చేయకూడదు, రాంగ్ వస్తాయి ప్రాఫిట్ అండ్ లాస్. అది కూడా జాగ్రత్తగా మనం చేసుకోవాల్సి వస్తుంది. Okay, next define business area చూడండి, OX03. So ఇంతకుముందు మనం ఏం చేసాం, గ్రూప్ ఆఫ్ కంపెనీ తీసుకున్నాం. ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీ కింద మనకి n number of company codes ఉంటాయని చెప్పాను. ఆ n number of company codes కింద మళ్ళీ బిజినెస్ ఏరియా వైజ్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పాను, టాటా గ్రూప్ ఉంది, దాంట్లో టాటా స్టీల్ ఉంది, టాటా మోటార్స్ ఉంది, టాటా కెమికల్స్ ఉంది. ఆ టాటా స్టీల్ కంపెనీకి n number of business areas కూడా ఉంటాయి. సో ఆ బిజినెస్ ఏరియా అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండొచ్చు, తెలంగాణలో ఉండొచ్చు, మనకి ఏ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లలో ఉండొచ్చు. ఇప్పుడు టాటా స్టీల్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉందనుకోండి, దాంట్లో కడప అనేది ఒక బిజినెస్ ఏరియా, నెల్లూరు అనేది ఒక బిజినెస్ ఏరియా, వైజాగ్ అనేది ఒక బిజినెస్ ఏరియా. ఇప్పుడు టాటా మోటార్స్ ఉంది, ఇది ఒక కంపెనీ కోడ్, వాటికి మళ్ళీ సబ్ బిజినెస్ ఏరియాస్ ఉంటాయి. హైదరాబాద్లో ఉన్నాయనుకోండి టాటా మోటార్స్ అనేది, సో హైదరాబాద్ అనేది ఒక బిజినెస్ ఏరియా, వరంగల్ ఒక బిజినెస్ ఏరియా, మెదక్ అనేది ఒక బిజినెస్ ఏరియా. సో ఎలా చూస్తారంటే వీటి యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ అనేది టోటల్గా ఫస్ట్ బిజినెస్ ఏరియా వైజ్ చూస్తారు, తర్వాత కంపెనీ కోడ్ వైజ్ చూస్తారు, తర్వాత వీటన్నిటిని మిక్స్ చేసి టాటా గ్రూప్ వైజ్గా చూస్తారు. ఈ విధంగా బిజినెస్ ఏరియాస్ని క్యాలిక్యులేట్ చేస్తారు. ఓకేనా? సో ఇంటర్నల్గా బిజినెస్ ఏరియా వైజ్ కూడా బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది కూడా ఐడెంటిఫికేషన్ చేస్తారు. ఇప్పుడు కడపలో ఉన్న బిజినెస్ ఏరియా బాగా ప్రాఫిట్లో ఉంది, నెల్లూరులో ఉన్న బిజినెస్ ఏరియా ప్రాఫిట్లో లేదు, వైజాగ్లో ఉన్న కంపెనీ కూడా ప్రాఫిట్లో ఉంది. ఇప్పుడు నెల్లూరులో ప్రాఫిట్లో లేదు కాబట్టి ఆ బిజినెస్ ఏరియాని తీసేస్తారు. ఎక్కడైతే బాగా జరుగుతుందో కడపలో కానీ వైజాగ్లో కానీ అక్కడ యాడ్ చేస్తారు మళ్ళీ అడిషనల్గా ఏరియా ఏరియాలో. ఎందుకంటే బిజినెస్ ఏరియాస్ అనేది జరిగితే పెట్టుకుంటారు, లేదంటే తీసేస్తారండి, అదేం పెద్ద ప్రాబ్లం లేదు. ఓకేనా? బట్ కంపెనీ కోడ్లు అనేది ఒకే ఏరియాలోనే ఫిక్స్ చేస్తారు. సో దీన్ని మనం బిజినెస్ ఏరియా అంటారు. ఓకే, కొంచెం అర్థం చేసుకోవడానికి కొంచెం ఫస్ట్ టైం కదా, కన్ఫ్యూజ్గానే ఉంటుంది. వీడియోని ఒకటికి రెండు సార్లు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, తర్వాత maintain consolidation business area, T code చూసేసి మనకి OCC1 అంటాం. సో ఇప్పుడు మనం బిజినెస్ ఏరియాస్ చూసాం కదా. సో ఒక ఆంధ్రప్రదేశ్లో 3 కంపెనీ బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, తెలంగాణలో 3 బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, అట్లా మరి చెప్పుకున్నాం. ఆ బిజినెస్ ఏరియాస్ అన్నిటిని కలిపి ఆంధ్రప్రదేశ్లో 3 బిజినెస్ ఏరియాలు ఉన్నాయి, కడప, వైజాగ్, నెల్లూరు. ఈ మూడింటిని కలిపి ఒక బిజినెస్ ఏరియాగా మారుస్తారు, మింగిల్ చేస్తారు, కన్సాలిడేషన్ అంటాం వాటిని. ఓకే, మూడింటిని కలిపి ఒక కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియా చేస్తారు. సో అట్లా క్యాలిక్యులేట్ చేస్తారు ప్రాఫిట్ అండ్ లాస్ కూడా బిజినెస్ ఏరియాని. It is mandatory to assign business area to consolidation business area. So ఎందుకంటే ఆ 3 బిజినెస్ ఏరియాలలో ఏ బిజినెస్ అయితే ప్రాఫిట్లో ఉంటుందో దాన్నే ఎక్కువగా మనం ప్రిఫర్ చేస్తారు, రిమైనింగ్ వాటిని ప్రిఫర్ చేయరు అనమాట. దాన్ని కావాలంటే తీసేస్తారు, లేదంటే ఓకే ఇంకా కొంచెం టైం ఇచ్చి జరుగుతుందేమో అనుకుంటే అట్లా కూడా చేయొచ్చు. ఓకేనా? సో అది తర్వాత సో మన బిజినెస్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మళ్ళీ మనం కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియాకు అసైన్ చేయాలి. ఎందుకంటే ఆ 3 బిజినెస్ ఏవైతే ఉన్నాయో అవి ఏ బిజినెస్ ఏరియాకి అసైన్ అయి ఉన్నాయనేది కూడా తెలుసుకోవాలి. ఓకేనా? అది టాటా గ్రూప్గా లేదంటే రిలయన్స్ గ్రూప్గా అనేది మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా మళ్ళీ బిజినెస్ ఏరియాను కన్సల్టేషన్ బిజినెస్ ఏరియాకు అసైన్ చేయాల్సి వస్తుంది OBB6లో. సో ఇవన్నీ కూడా మనము కొంచెం క్యాలిక్యులేటెడ్గా అండర్స్టాండ్ చేసుకోవాలి సబ్జెక్ట్ని. Okay, done. Seventh one చూడండి, డిఫైన్ ఫంక్షనల్ ఏరియా OKBD. ఇది previous T code, present T code FM_function మార్చారు. సో ఫంక్షనల్ ఏరియా అంటే ప్రతి ఆర్గనైజేషన్లో కూడా సమ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. లైక్ ఫంక్షనల్ లైక్ ఎలా అంటే ఎలా చెప్పొచ్చు, sales department, marketing department, HR department, finance department, ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎందుకంటే ప్రతి బిజినెస్లో కూడా ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంత ఎక్స్పెన్స్ జరుగుతుంది, ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది క్యాల్కులేషన్స్ అనేది కంపల్సరీ కావాలి. అందుకు గాను కంపల్సరీగా ప్రతి ఆర్గనైజేషన్లో ఫంక్షనల్ ఏరియాస్ అనేది మ్యాండేటరీగా ఉంటాయి. ఓకే, దీన్ని డిఫైన్ ఫంక్షనల్ ఏరియా అంటాం. తర్వాత maintain financial management area OF01. ఇది మనకి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఏరియా అంటాం. ఎందుకు? మన బిజినెస్లో ఎంత ఎక్స్పెన్స్ జరుగుతుంది, ఎంత క్యాష్ మేనేజ్ చేస్తున్నాం, ఎంత ఫండ్స్ జనరేట్ అవుతుంది, ఎక్స్పెన్స్ ఎంత ఉంది, ఎంత లాస్ ఉంది, ఇవన్నీ కూడా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఏరియాలో ఒక ఆర్గనైజేషన్ యొక్క డీటెయిల్స్ చూడడానికి మనం ఉపయోగిస్తాం. క్యాష్ ఎంత ఫ్లో అవుతుంది, ఓకే, ఎంత లాస్ అవుతుంది, ఇదంతా కూడా మనం చూస్తాం financial management area T code ద్వారా. తర్వాత సో కంపెనీ కోడ్ని ఏం చేయాలి, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఏరియాకు అసైన్ చేయాలి. సో ఏ డిపార్ట్మెంటు ఏ కంపెనీ కోడ్కు అసైన్ అయి ఉంది, ఓకే, ఎంత ఎక్స్పెన్స్ జరుగుతుంది, ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది కూడా ఆ కంపెనీ కోడ్ వైజ్గా మనం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ షో చేయొచ్చు OF18లో. ఇది మనం assign company code to financial management ఏరియాలో మనం OF18 ద్వారా క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది థియరీ టాపిక్స్. ఓకే, సో తర్వాత చూస్తే నెక్స్ట్ వన్ చూడండి, 10th one, define credit control area, OB 45. ఇది మనం చూస్తే credit control area is an organization unit for specifying and controlling customer credit limits. ఇప్పుడు మన బిజినెస్లో కస్టమర్స్ ఉంటారండి. ఆ కస్టమర్స్కు మనం ఎంతవరకు లిమిట్ ఇవ్వచ్చు అప్పుగా, 10 లక్షలు లేదంటే 20 లక్షలు. అంతకు మించి ఇస్తే అతను మనకు అమౌంట్ రిటర్న్ ఇవ్వగలుగుతాడా లేదా, అతని యొక్క కెపాసిటీ ఎంత, అతని బిజినెస్ ఏరియా, అతని బిజినెస్ రేంజ్ ఎంత అనేది కూడా మనం ఇవ్వాలి. అలా తెలుసుకోకుండా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇవ్వకపోయారనుకోండి, మీరే లాస్ అవుతారు. కాబట్టి ఒక కస్టమర్కి ఎంత లిమిట్ వరకు మనం అమౌంట్ ఒక డాక్యుమెంట్ని పోస్ట్ చేయొచ్చు అనేది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. దీన్ని మనం డిఫైన్ క్రెడిట్ కంట్రోల్ ఏరియా అని చెప్పుకుంటాం. తర్వాత నెక్స్ట్ ఆ క్రెడిట్ కంట్రోల్ ఏరియా ఏదైతే ఉందో అది కంపెనీ కోడ్కి అసైన్ చేయాలి. సో ఎందుకంటే ఏ కస్టమర్కి ఎంత లిమిట్ ఇచ్చాడనేది ఆ కంపెనీ కోడ్లో ఉన్న కస్టమరా లేదంటే వేరే కంపెనీ కోడ్లో ఉన్న కస్టమర్ అనేది మనకు కరెక్ట్గా తెలియాలి. కాబట్టి మనం ఏ కంపెనీ కోడ్లో అయితే వర్క్ చేస్తున్నామో దానికి అసైన్ చేయాల్సి వస్తుంది. ఇది OB 38లో మనం చూడడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇది మనకి థియరీ. ఈ థియరీ ఏదైతే ఉందో వీటిని కాన్ఫిగరేషన్ స్టెప్స్ చేస్తూ మనము డిస్కస్ చేయడం జరుగుతుంది. వీటి యొక్క స్క్రీన్ షాట్స్ ఎలా ఉంటాయనేది నేను చూపిస్తాను. స్క్రీన్ కనబడుతుందా PDF guys? Hello,
Yeah, yes.
Confirm చేయండి, కనబడుతుందా?
Yes.
Yes, చూడండి. ప్రతి దానికి కూడా, ప్రతి కాన్ఫిగరేషన్ కూడా మనం PDF అనేది ఒకటి ఉంటుంది, అది మీకు డైలీ ఇస్తాను. దాని ప్రకారంగా వీటిని అంటే నావిగేషన్ పాత్ కూడా ఉంటుంది. అంటే నావిగేషన్ పాత్ అంటే ఏంటి మనకి, సో టీ కోడ్స్ డైరెక్ట్ ఉపయోగించవచ్చు, లేదంటే నావిగేషన్ పాత్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. ఓకే, SAP ఇలా స్క్రీన్ షాట్స్ కూడా ఇలా ఉంటాయి. గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇలా క్రియేషన్ చేస్తాం. Company, company name, street, postal box, country, India, తర్వాత కరెన్సీ, ఏ కరెన్సీలో ఉన్నాం అనేది కూడా మనం చూపిస్తాం. వీటిని ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అంటాం. ఇలా జనరేట్ అవుతుంది. ఇది ఎలా అనేది చెప్తాను తర్వాత. వాటికి థియరీ కూడా నేను ఇలా ఇచ్చి ఉంటాను. Company code, ఇప్పుడు మీకు థియరీ ఏదైతే డిస్కస్ చేశానో వాటికి విత్ ఇన్ స్క్రీన్ షాట్స్తో సహా నేను ఇలా ఇచ్చి ఉంటాను. దీన్ని చూస్తే మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. నేను క్లాస్ చెప్పిన తర్వాత ప్రతిదీ కూడా మీరు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. బిజినెస్ ఏరియాస్ ఇలా చేస్తాం, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, ఆ మూడింటికి కలిపి ఒక కన్సల్టేషన్ బిజినెస్ ఏరియా చేస్తాం. చూడండి, functional areas: manufacturing department, sales and distribution department, production department, administration department, HR department, వీటన్నిటి కూడా ఉంటాయి. వీటిని కూడా క్రియేషన్ చేయాలి మనం. వీళ్ళకి వ్యాలిడిటీ పీరియడ్ కూడా ఉంటుంది. ఏ ఫైనాన్షియల్ ఇయర్ స్టార్టింగ్ నుంచి ఫైనాన్షియల్ ఎండింగ్ వరకు పెట్టుకోవచ్చు, మన చాయిస్ అది. లిమిట్ కూడా పెట్టుకోవచ్చు. క్రెడిట్ లిమిట్ ఎలా ఇవ్వాలి అనేసి. ఓకేనా? ఈ పీడిఎఫ్ నేను గ్రూప్లో వేస్తాను. వీటిని మనం రేపు ఎలా చేయాలనేది టుమారో క్లాస్లో చెప్తాను. ఓకే, ఈ థియరీ అండి. మనం టుమారో మ్యాక్సిమం ఇది రేపు 1 అవర్ మన కాన్ఫిగరేషన్ ఉంటుంది. థియరీ అనేది నార్మల్గా మనం క్లియర్ అవుతుంది. కాన్ఫిగరేషన్ అనేది నిదానంగా నీట్గా స్టెప్ బై స్టెప్ మీకు అర్థమయ్యే విధంగా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో మనకి ఎలా ఉంటుందో చూడండి. SAP already and Shabbir and like Srikanth, మీరు ఆల్రెడీ సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసుకున్నారా?
Yes sir.
Sir నేను టుమారో చేయించుకుంటాను సార్. నేను
టుమారోనా?
టుమారో చేయించుకుంటాను. నేను ఈరోజు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాను
మీది అయిపోయింది? మీది షబరీష్ మీది అయిపోయిందా?
అయిపోయింది sir.
Okay okay done. So Shiva రేపు నెంబర్ ఇస్తాను, నువ్వు కూడా ఇన్స్టలేషన్ చేయించేసుకో. ఓకే ఓకే, మనకి ఈ విధంగా ఉంటుంది screen, SAP login screen.
సార్.
Okay,
Okay.
so దీని మీద మనం 2 times press చేయాలి.
ఇలా ఓపెన్ అవుతుంది మనకి. ఓకే, సో ఇక్కడ మనం లాగాన్ మీకు మీ సిస్టంలో ఇన్స్టలేషన్ చేసిన తర్వాత ఇదే విధంగా మీకు స్క్రీన్ కనబడుతుంది. ఇక్కడ లాగాన్లో క్లిక్ చేయండి, లేదంటే దీని మీదనే 2 times press చేయొచ్చు. ప్రెస్ చేస్తే మనకి యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ మీకు కూడా ఇచ్చేస్తారు. ఇప్పుడు నా యూజర్ ఐడి ఇది అనుకోండి, నేను పాస్వర్డ్ పెట్టింటాను, ఆ పాస్వర్డ్ నేను ఇచ్చుకోవాలి.
సార్ ఇప్పుడు మీరు పీపీటీ ఒకటి చూపించారు కదా అది. హలో!
అవును అవును అవును,
ఇప్పుడు ఆ పీపీటీలో ఉన్న విధంగా అంటే ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ టైమ్‌లో స్టెప్ బై స్టెప్ ఎక్స్‌ప్లెయిన్ చేయమంటారా సార్ ఇప్పుడు దానికి సంబంధించి?
వాళ్ళు ఏది అడిగితే అది చెప్పాలి అంతే. ఇలా వస్తుంది. ఇక్కడ నుంచే మనము ప్రతిదీ కూడా కాన్ఫిగరేషన్స్ అనేది చేస్తాం. ఇది మనం కమాండ్ ఫీల్డ్ అంటాం. ఓకే, వీటన్నిటి గురించి టుమారో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఓకే, ఇది SAP easy access screen అంటారు. మనకి కాన్ఫిగరేషన్ సంబంధించిన స్టెప్స్ ఏరియాస్ కూడా మనకు ఉంటుంది. SPRO అనేసి ఇస్తాం. SPROలోకి వెళ్తే SAP reference image. Okay, ఇది కాన్ఫిగరేషన్. ఇది పాత్ ద్వారా వెళ్తాం. నావిగేషన్ పాత్ ఉంది కదా, ప్రతి టీ కోర్స్ ఉపయోగించకుండా డైరెక్ట్గా నావిగేషన్ పాత్ ద్వారా మనం వెళ్ళి క్రియేషన్ చేస్తాం. ఇది కాన్ఫిగరేషన్ స్క్రీన్ అంటాం. ఈ స్క్రీన్ అంటే కాన్ఫిగరేషన్ చేసేది ఇలా వెళ్తాం. ఓకే, నార్మల్గా అయితే టీ కోర్స్ అయినా యూజ్ చేస్తాం. స్లాష్ ఎన్ ఇస్తే మళ్ళీ బ్యాక్ స్క్రీన్లోకి వచ్చేస్తాం, SAP easy access screen. ఓకేనా? సో ఇవన్నీ టుమారో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, what is what అనేది ఎలా ఉంటుంది అనేది చూసాము. ఇది ECC 6.0 version ఇది మనకి. ఓకే, ఇలా ఉంటుంది. క్లోజ్ చేస్తే మనం వెళ్ళిపోతుంది ఇలా. ఓకేనా? క్లియరా? వీటిలో ఏమైనా థియరీ పరంగా డౌట్స్ ఉన్నాయా? క్లియరా guys? Srikanth, any doubts?
No doubts.
థియరీ పరంగా ఓకేనా? ఓకేనా guys? Hello,
Yeah! Okay sir. Okay.
Yeah, ఇంక ఇప్పటి నుంచి మనకి 1 అవర్ క్లాసెస్ ఉంటాయి. ఇంకా థియరీ టాపిక్స్ అయిపోయినాయి. ఇంకా కాన్ఫిగరేషన్స్ ఎంటర్ అవుతున్నాయంటే స్లోగా నిదానంగా, చిన్నప్పుడు 1 2 3 ఏబీసీలు ఎలా చెప్తారో అదే విధంగా స్లోగా చెప్పుకుంటూ వస్తాం. ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చేసేటప్పుడు ప్రతిదీ డౌట్స్ ఉంటే అడగండి, నీట్గా చెప్పుకుంటూ వెళ్దాం.
Okay.
ఎలాంటి ఎర్రర్స్ రాకుండా నీట్గా క్లాప్ చేసుకుంటూ వెళ్దాం. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే 1కి 2 సార్లు అడగండి. ఎవరికైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ షాట్ తీసి గ్రూప్లో వేస్తానండి, తెలిసిన వాళ్ళు చెప్తా ఉంటారు. నేను ఇమీడియట్గా రియాక్ట్ అవ్వకపోతే ఎవరైనా ప్రాక్టీస్ చేస్తుంటారు కదా, వాళ్ళైనా మీకు రియాక్ట్ అయ్యి ఎక్కడ ఎర్రర్ వచ్చినా చెప్తారు. నేను మళ్ళీ కావాలి, నేను కూడా మధ్యలో ఖాళీ ఉన్నప్పుడు ఇమీడియట్గా మీకు రియాక్ట్, మీకు వచ్చిన ఎర్రర్ని సాల్వ్ చేస్తాను ఇమీడియట్గా. ఓకేనా? చూడండి.
Okay.